ఆకులు రాలి మోడువారిపోయిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని అడవులు వానాకాలం మొదలు కావడంతోనే కొత్త శోభను సంతరించుకున్నాయి. ఇటీవల కురిసిన వర్షాలతో హరిత శోభను సంతరించుకున్నాయి. అయితే అడవుల జిల్లా అనగానే గుర్తుకు వచ్చేది ఆదిలాబాద్ జిల్లా. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అడవులకు పెట్టింది పేరు. ఇక్కడి అడవులు పచ్చని చిక్కని చెట్లతో పచ్చదనం ఉట్టిపడుతూ చూపరులను ఆకట్టుకుంటున్నాయి. కొండలు గుట్టలు పచ్చదనాన్ని పులుముకొని చెట్లతో నిండి అందంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆదిలాబాద్ నాగపూర్ జాతీయ రహదారికి ఇరువైపులా పచ్చని చెట్లు వచ్చిపోయే ప్రయాణికులకు ఆహ్లాదాన్ని పంచుతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని అడవులు టేకు వనాలకు ప్రసిద్ధి. జిల్లాలోని అడవుల్లో టేకు వనాలతో పాటు జిట్రేగి, నల్లమద్ది, ఎర్రమద్ది, బండారు, ఏగిసా వంటి పలు రకాల చెట్లున్నాయి. ఇప్ప, మోదుగా వంటి చెట్లు కూడా ఉన్నాయి. కానీ వీటన్నింటిలోకి టేకు చెట్లకే ఎక్కువ విలువ ఉంది. ముఖ్యంగా జిల్లాలోని Godavari, Pranahita నదీ పరీవాహక ప్రాంతాల్లో నాణ్యమైన టేకు చెట్లు ఉన్నట్లు గుర్తించారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఉట్నూరు, Beersaipet, Jannaram, కడెం, పెంబి, Dasturabad, అటు కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని, Mancherial జిల్లా నెన్నెల, Chennur, Vemanapalli, కర్జెల్లి, లక్షెట్టిపేట తదితర ప్రాంతాల్లో అడవులు విస్తరించి ఉన్నాయి. పచ్చదనాన్ని పులుముకున్న కవ్వాల్, Siwaram అభయారణ్యాలు కూడా వచ్చిపోయే పర్యాటకులకు కనువిందు చేస్తున్నాయి. అయితే జిల్లాలోని గుడిహత్నూర్, ఇంద్రవెల్లి, ఇచ్చోడ, సిరికొండ, Jannaram తదితర మండలాలతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో టేకు చెట్లు గోధుమ, ఎరుపు, ఇంకా చెప్పాలంటే మట్టి రంగుల్లోకి మారిపోయి గతంలో దర్శనమిచ్చాయి. ప్రస్తుతం విస్తారంగా కురుస్తున్న వర్షాలతో టేకు సహా అడవిలోని చెట్లన్నీ ఆకుపచ్చ రంగును అద్దుకొని ఆహ్లాదాన్ని పంచుతున్నాయి. రహదారుల వెంట ఉన్న చెట్ల నీడలో కొద్దిసేపు వాహనదారులు ఆగి సేద తీరి ప్రకృతిని ఆస్వాదిస్తూ వెళుతున్నారు. జాతీయ రహదారితో పాటు జిల్లాలోని అంతర్గత ప్రధాన రహదారుల వెంట విస్తరించి ఉన్న అడవులు కూడా కనువిందు చేస్తున్నాయి.
నిన్న మొన్నటి వరకు అడవుల్లో ఎండిపోయిన చెట్లన్నీ నేడు కురుస్తున్న వర్షాలకు చెట్లన్నీ పచ్చదనంగా మారిపోయి కనువిందు చేస్తున్నాయి. ప్రకృతిలో ముఖ్యంగా తలమడుగు, అదిల తలమడుగు, కోసాయి, మావాల, ఆ, ఆ, కండాల వంటి ప్రాంతాలలో అడవులన్నీ పచ్చదనంగా మారిపోయి ప్రకృతిలకు స్వర్గధామంగా మారింది.
ఆదిలాబాద్ అంటేనే అడవుల జిల్లా అంటారు, అది నిజమే. నేను ఇక్కడ ఆదిలాబాద్లో జాబ్ చేస్తాను. నాకు రోజు రావాల్సి పోవాల్సి ఉంటుంది. ఇంతకు ముందు అంటే ఎండాకాలం ఉండే, అప్పుడు చెట్లు అంత ఆకులు రాలి ఎలాగో ఉండే. కానీ ఇప్పుడైతే ఆ, చాలా బాగుంది. పచ్చని చెట్ల మధ్యన ఇలా వెళ్ళడం చాలా బాగుంది. సాధారణంగా ఏజెన్సీ ప్రాంతం, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంని సందర్శించడానికి కూడా చాలా మంది వస్తారు. అలాగే ఇక్కడ కండాల అని ఉన్నది. ఆ ప్రాంతంలో అయితే చూపర్లను ఎంతో ఆకట్టుకుంటది. ఎటు చూసిన greenery, తర్వాత ఆ, ఆ ప్లేస్ అనేది కొద్దిగా ఎత్- ఎత్తులో ఉండడం వలన చూడడానికి చాలా అద్భుతంగా ఉంటది. మా రోడ్డు కూడా అదే తోవ నుంచి వెళ్తాం కాబట్టి చూడడానికి చాలా ఆహ్లాదంగా ఉంటది. ఆ ఆ నేచరే చాలా ఆస్వాదిస్తాం. చాలా బాగుంది.
ఆదిలాబాద్ నుండి నిర్మల్, కొమరంభీం ఆసిఫాబాద్, Mancherial జిల్లాలకు వెళ్లే రహదారులు, Mancherial నుండి Chennur కు వెళ్లే ప్రధాన రహదారి అడవి మధ్యలో నుండే ఉన్నాయి. ఈ మార్గంలో ప్రయాణిస్తున్న వారు అడవి అందాలను ఆస్వాదిస్తూ ప్రయాణ బడలికను మర్చిపోతున్నారని చెప్పవచ్చు.